Megastar Chiranjeevi, super star Rajinikanth ఒకే సినిమాలో కనిపించడం కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. దర్శకుడు బాబీ చిరంజీవి దర్శకత్వంలో రాబోయే చిత్రంలో రజనీకాంత్కు 30 నిమిషాల పవర్ఫుల్ పాత్రను డిజైన్ చేశారని వార్తలు వస్తున్నాయి. ఈ మెగా ప్రాజెక్ట్ వివరాలు ఏంటి? సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ రజినీకాంత్ ఇద్దరు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే ఈ స్థాయికి వచ్చారు. ఎంతో కష్టపడి తమను తాము నిరూపించుకుని ఈ స్టేజ్కు వచ్చారు. అయితే ఈ ఇద్దరు హీరోల కాంబోలో సినిమా కోసం అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. మధ్యలో చాలాసార్లు చిరు, రజనీ సినిమా చేయబోతున్నారన్న వార్తలు వినిపించినా అవి నిజం అవ్వలేదు. ఇక ఇద్దరు హీరోలు ఏడుపదుల వయస్సులో మల్టీ స్టారర్ మూవీకి రెడీ అయినట్టు సమాచారం. మరి ఈ సినిమా అయినా నిజం అవుతుందా? అభిమానుల కల నెరవేరనుందా? రజినీకాంత్ రాజకీయాల్లోకి రావాలని అనుకున్నారు. కానీ అనారోగ్యం వల్ల ఆయన వెనకడుగు వేయాల్సి వచ్చింది. ఇక సినిమాల నుంచి కూడా సూపర్ స్టార్ రిటైర్మెంట్ ప్రకటించబోతున్నారన్న వార్తలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ఇంకా 2-3 సినిమాల తరువాత రజినీకాంత్ సినిమాలు కూడా మానేసి ఆధ్యాత్మికి మార్గంలో వెళ్తారన్న టాక్ కోలీవుడ్లో గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈలోపే సూపర్ స్టార్ తన స్నేహితుడు, సమకాలీన నటుడు యూనివర్సల్ స్టార్ Kamal Haasan తో కలిసి ఒక మల్టీ స్టారర్ సినిమా చేయాలనే ఆలోచన చేసినట్టు సమాచారం. అయితే కొన్ని కారణాల వల్ల అది వర్కౌట్ అవ్వలేదు. దాంతో Kamal Haasan నిర్మాతగా ఒక సినిమా మాత్రం స్టార్ట్ చేయబోతున్నారు. ఈ సినిమాలో కమల్ అతిథి పాత్రలో కనిపించే అవకాశం లేకపోలేదు. ఇక రజనీకాంత్తో మెగాస్టార్ చిరంజీవిని కూడా తెరపై చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు. దాంతో చిరు, రజనీ కాంబో కూడా త్వరలో తెరపై కనిపించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. ప్రస్తుతం మెగాస్టార్ దర్శకుడు బాబీ దర్శకత్వంలో ఓ సినిమాను కమిట్ అయ్యారు. వీరి కాంబో గతంలో వచ్చిన Waltair Veerayya మంచి విజయాన్ని సాధించిన విషయానికి తెలిసిందే. ఈ కాంబో మరోసారి బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటడానికి రెడీ అవుతోంది. తాజా సమాచారం ప్రకారం ఈ కొత్త సినిమా 2026 ఫిబ్రవరిలో సెట్స్పైకి వెళ్లే అవకాశం ఉంది. అయితే ఈ సినిమాలో రజినీకాంత్ చేత పవర్ఫుల్ పాత్ర ఒకటి చేయించే ప్రయత్నాలు జరుగుతున్నట్టు సమాచారం. డైరెక్టర్ బాబీ ఈ పాత్రను ముందే డిజైన్ చేసి పెట్టుకున్నారట. రజనీకాంత్ కోసం సుమారు 30 నిమిషాల ప్రత్యేక పాత్రను రాసుకున్నారట. ఇది కేవలం కెమెరాలో కనిపించే చిన్న క్యారెక్టర్ మాత్రమే కాదు, కథను మలుపు తిప్పి సినిమాపై కీలక ప్రభావం చూపే పాత్రగా డిజైన్ చేస్తున్నారన్న ప్రచారం ఇండస్ట్రీలో జరుగుతోంది. అయితే దీనికి సంబంధించి మూవీ టీం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఇది నిజమైతే బాగుండు అని అభిమానులు కోరుకుంటున్నారు. రజనీకాంత్ కెరీర్ పరంగా చూస్తే ఇటీవలి కూలీ సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోవడంతో మంచి సక్సెస్ కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం జైలర్ 2 పైనే తలైవా ఆశలన్నీ పెట్టుకున్నారు. రిటైర్మెంట్ ప్రకటనలోపు చిరంజీవితో సినిమా కన్ఫార్మ్ అయితే ఇండస్ట్రీలోనే ఇది భారీ అంచనాలను క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఈ కాంబినేషన్ నిజంగా తెరపై కనిపిస్తే సౌత్ ఆడియన్స్కు ఇది భారీ విజువల్ ట్రీట్ అవుతుంది. బాబీ లాంటి కమర్షియల్ టచ్ ఉన్న దర్శకుడు ఈ ఇద్దరు సూపర్ స్టార్లను సమానంగా చూపించగలడా, కథను ఎలా బ్యాలెన్స్ చేస్తాడు అన్నది పెద్ద ప్రశ్న.
రజనీకాంత్, చిరంజీవి ఇద్దరూ స్క్రీన్పై సమానమైన ఇమేజ్తో కనిపించే విధంగా కథను ప్లాన్ చేస్తే, ఈ సినిమా భారీ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇవన్నీ ప్రస్తుతం ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ మాత్రమే. ఇందులో నిజం ఎంతుందో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు అభిమానులు వేచి చూడాల్సిందే. చిరంజీవి, రజినీకాంత్ కలిసి నటించాలనే కల సాకారమైతే అది సినీ చరిత్రలోనే ఒక మైలురాయి. దర్శకుడు బాబీ ఈ మెగా కాంబోను ఎలా తెరకెక్కిస్తారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.